RR6 news కి స్వాగతం. యాజమాన్య పద్ధతులు పాటిస్తే వరి మంచి దిగుబడి వస్తుందని వ్యవసాయ అధికారి వెంకట కృష్ణయ్య అన్నారు. మనుబోలులోని రైతు సేవా కేంద్రంలో బుధవారం రైతన్న మీకోసం అన్న కార్యక్రమాన్ని నిర్వహించారు. మండలంలో 740 హెక్టార్లలో వరి సాగు చేశారు. 5800 కేజీలు దిగుబడి వచ్చిందన్నారు. నీటిని పొదుపుగా వాడుకోవడం, యూరియాను తగినంత వేయడం, రసాయన ఎరువులు వాడడం తగ్గిస్తే దిగుబడి వస్తుందన్నారు. ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని కోసం కృషి చేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో నీటి సంఘం అధ్యక్షుడు పచ్చిపాల రామిరెడ్డి, టీడీపీ రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి రాయపాటి కిరణ్ కుమార్, కలికి రమేష్ రెడ్డి, వినీల్ రెడ్డి, పచ్చిపాల శ్రీకాంత్ రెడ్డి, పచ్చిపాల శేఖర్ రెడ్డి, పీడూరు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
యూరియా అయితే సకాలంలో కూడా ఇస్తాము. ఇప్పటికే మనం వచ్చినట్లయితే మనకి ఆ 1000 టన్నులు యూరియా ఇప్పుడు ఇవ్వడం జరిగింది మండలం మొత్తం మీద. కానీ
ఫస్ట్ విడత 10 బస్తాలు ఆడ 2 తీసుకున్నాం అనుకో, 10 రాసేస్తాము, పర్వ 8 ఇవ్వమని అంటారు. అది చెప్పండి మీరు.
లేదు లేదు, రెండే అవి ఇద్దరు ముగ్గురు డీలర్స్ నాకు చెప్పడం జరిగింది.
అదే అది చెప్పండి.
ఈవెన్ నార్మల్
అది చేను నాగే చెప్పారు, ఏరు.
కల నిజమవుతుంది. నేను రైతు బిడ్డనే. రాష్ట్రంలోని ప్రతి కర్షకుడి కష్టం నాకు తెలుసు. మీతో కలిసి నడవడానికి, మీ సమస్యలను పరిష్కరించడానికి మీకు పూర్తి అండగా ఉంటానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. రాష్ట్ర ఆర్థిక సౌధానికి మూలస్తంభం వ్యవసాయ రంగమే. వ్యవసాయం, ఉద్యాన, పశుసంవర్ధక, మత్స్య రంగాలు రాష్ట్ర GSDPలో 35% వరకు వాటా అందిస్తూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపిస్తుంది. అందువల్ల
ముఖ్యంగా మనం గత వారం రోజుల్లో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని మండలంలోని అన్ని గ్రామాల్లో అన్ని రైతు సేవా కేంద్రాల్లో చేయడం జరిగింది. చివరి రోజైన ఈ 3వ తారీఖు, డిసెంబర్ 3వ తారీఖు యాక్షన్ ప్లాన్ను మనం ప్రతి రైతు సేవా కేంద్రం తరఫున చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈరోజు ఆ వ్యవసాయ శాఖ అధికారి మండల తరఫున మన మనుబోలు గ్రామంలో రైతు సేవా కేంద్రం మనం ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనుబోలు గ్రామంలో కానీ చూసుకున్నట్టయితే మనకి ఈ ఏడు వచ్చేసి దాదాపు 747 హెక్టార్లు వరి ఉండటం జరిగింది. మన దిగుబడిగా చూసుకున్నట్టయితే హెక్టార్కి 8,596 కేజీల దిగుబడి రావడం జరిగింది. ప్రొడక్షన్ కానీ చూసుకున్నట్టయితే 6,421.21 మెట్రిక్ టన్నులు మనకు రావడం జరిగింది. మనకి ఇప్పుడు వచ్చేసి ఎంఎస్పి లెక్కలు చూసుకున్నట్టయితే క్వింటా వచ్చేసి 2,389 రూపాయలు ఉన్నది. గ్రాస్ వాల్యూ అవుట్పుట్ కానీ చూసుకున్నట్టయితే 115 కోట్ల 34 లక్షలు ఉన్నది. అలాగే ఇన్పుట్ కాస్ట్ 20 లక్షల దాకా ఉన్నది. గ్రాస్ వాల్యూ అడిషన్ కానీ చూసుకున్నట్టయితే 132.69 లక్షలుగా ఉండటం జరిగింది. ఇది ఒక మన మనుబోలు రైతు సేవా కేంద్రం యొక్క యాక్షన్ ప్లాను. అలాగనే మన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన రైతులను ఉద్దేశించి మన 5 సందేశాలు ఇవ్వడం జరిగింది. ఈ 5 సందేశాలు కానీ రైతు పాటించినట్టయితే రైతులు రాజు చేయవచ్చు అనే ఉద్దేశంతో ఈ 5 సందేశాలు మనకి ఇవ్వడం జరిగింది. వీటిలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే నీటి భద్రత, మనకి మంచిగా వర్షాలు పడటము, చెరువులు అట్లానే డ్యాములు పూర్తిగా నిండి ఉన్నాయి. అందువల్ల నీళ్లు ప్రతి రైతు ప్రతి సెంటు కూడా మనకి సాగులోకి వస్తుంది. అలా చూసుకున్నట్టయితే డిమాండ్ ఆధారిత పంటలు, మార్కెట్లో ఏ పంటలకైతే డిమాండ్ ఉందో ఆ పంటలు సాగు చేయడం వల్ల రైతుకి మంచి దిగుబడి వచ్చి మంచి ఆదాయం వస్తుంది. దాని ద్వారా రైతు కూడా మంచి ఇన్కమ్ సాధించి ఆ కుటుంబాన్ని పోషించుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత టెక్నాలజీ, అగ్రిటెక్ టెక్నాలజీ అంటారు. మనకి ప్రతి విషయంలోనూ ప్రతి రంగంలోనూ టెక్నాలజీ అనేది ఒకటి వస్తుంది. ఆ టెక్నాలజీ వ్యవసాయ రంగంలో కూడా ఉపయోగించుకొని తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి సాధించి అధిక ఆదాయాన్ని పొందాలని కూడా ఈ టెక్నాలజీ గురించి చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ మధ్య కానీ చూసినట్టయితే డ్రోన్ టెక్నాలజీ అనేది వస్తుంది.
ఒక్క నిమిషం గమ్మున్నా.
మన డ్రోన్ టెక్నాలజీ అనేది వస్తుంది. ఆ డ్రోన్ టెక్నాలజీ వాడటం వల్ల మన తక్కువ కాలంలో ఆ పిచికారి రసాయనిక మందులైతే ఎరువులు కానీ వాడినట్టయితే అధిక దిగుబడి సాధించి ఖర్చు తగ్గించుకొని లేబర్ ఖర్చులు కూడా బాగా తగ్గుతాయనే ఉద్దేశంతో డ్రోన్ కూడా 80% సబ్సిడీ మీద ఇవ్వటం. అలాగే వచ్చి ఆ ఫామ్ మెకనైజేషన్, ఆ హార్వెస్టర్లు, కరువులు, రొటేవేటర్లు వాడటం వల్ల కూడా మనం ఆ కూలీల ఖర్చు తగ్గించి నాణ్యమైన పంటను పండించవచ్చని తెలియజేస్తున్నాము. ఇవి అన్ని టెక్నాలజీ కానీ చూసుకున్నట్టయితే, తర్వాత కానీ చూసుకున్నట్టయితే ఫుడ్ ప్రాసెసింగ్. ఫుడ్ ప్రాసెసింగ్ అంటే మనకి మనుబోలు ప్రధానంగా వరి పంట కాబట్టి బాగా తేమ 13% ఉండేటట్టు చూసుకొని అవి స్టోర్ చేసుకొని మంచి రేటు వచ్చినప్పుడు అమ్ముకున్నట్టయితే దానికి కూడా మంచి గిట్టుబాటు ధర వస్తుంది. సీజన్లో రావడం వల్ల మనకి తక్కువ రేటు వస్తుంది కాబట్టి కొద్ది రోజులు గోడౌన్లో స్టోర్ చేసుకొని అది మంచి.
అయితేనేమి, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ రైతుల పక్షపాతిగా చేయడం జరుగుతుంది. ఎందువల్లంటే రైతులకి ఈ యూరియానే కాకుండా ఈ వస్తువులు మన వ్యవసాయ పనిముట్లు అంటే కల్టివేటర్లు అయితేనేమి, తర్వాత నాగేళ్ళు అయితేనేమి, తర్వాత ఇంకా మన స్పేర్లు దగ్గర దాపు మన నియోజకవర్గానికి 12 వస్తే చంద్రమోహన్ రెడ్డి మన మనుబోలు మండలానికే 4 శాంక్షన్ చేయడం జరిగింది. ఆ విధంగా రైతులకి మన ప్రభుత్వం మంచి చేయడానికి ఎప్పుడు ముందుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మీరు లాస్ట్లో.